జ్యేష్ఠ అమావాస్య దేవవృక్షాల ఆశీర్వాదం. మీ అందరికీ జ్యేష్ఠ అమావాస్య శుభాకాంక్షలు. భక్తులారా, మీ స్వంత యూట్యూబ్ ఛానల్లో మరోసారి స్వాగతం. ఈ పవిత్ర రోజున మీ జీవితంలో సంపద, సుఖం, సమృద్ధి తీసుకొచ్చే అద్భుత దేవ వృక్షాల గురించి మాట్లాడబోతున్నాం. పూజ్య గురుజీ చెప్పినట్లు మీలో ధైర్యం, విశ్వాసముంటే జూన్ 25, 2025 జ్యేష్ఠ అమావాస్య సోమవారం రోజున ఈ దేవవృక్షాలను తాకి నిర్దిష్ట మంత్రం చెప్పి తిరిగిరండి. ఫలితం కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడు. జన్మజన్మాంతరాల దారిద్ర్యం తక్షణం దూరమవుతుంది. మీ అదృష్టం ఏడవ ఆకాశంపైకి ఎగసిపోతుంది. సంపద, సమృద్ధి మీ వెంటే నడుస్తాయి. విశ్వాసం లేకపోతే ఈ రోజున ప్రాక్టికల్గా చేసి చూడండి. ఫలితం మీ కళ్ల ముందు కనిపిస్తుంది. ఈ వీడియో ఎందుకు చూడాలి? భక్తులారా, ఈ వీడియోను పూర్తిగా చూడండి. మధ్యలో ఆపితే మీ జీవితంలో విజయం సాధించే అవకాశం కోల్పోవచ్చు. సంవత్సరం పొడవునా ఇబ్బందులు ఎదుర్కొనే ప్రమాదముంది. కాబట్టి శ్రద్ధగా చూసి ఈ జ్ఞానవర్ధక సమాచారాన్ని ఆచరణలో పెట్టండి. ఈ వీడియోలో మీ ఇంటి చుట్టుపక్కల సులభంగా లభించే దేవ వృక్షాల గురించి చెప్తాం. ఈ వృక్షాలలో స్వయంగా మాతా లక్ష్మీదేవి వాసం చేస్తారు. మహాదేవుడు తన ప్రియ భక్తుడైన రావణుడికి ఈ వృక్షాల గురించి చెప్పారు. సరైన సమయం, సరైన ముహూర్తంలో ఈ వృక్షాలను తాకితే మీ జీవితంలో దారిద్ర్యం, దుఃఖం, కష్టాలు సమాప్తమవుతాయి. మీ ఇంట్లో స్వయంగా మహాదేవుడు నివానివాసముంటారు. జ్యేష్ఠ అమావాస్య ప్రత్యేకత. జూన్ 25, 2025 జ్యేష్ఠ అమావాస్య అత్యంత దుర్లభమైన రోజు. 144 సంవత్సరాల తర్వాత ఈ సంయోగం మహాకుంభంలో ఏర్పడబోతోంది. ఈ రోజున ఆకాశం ఎరుపెక్కబోతోంది. సాధు సంతులు కూడా ఈ వృక్షాల గురించి చెప్పారు. ఈ రోజున బ్రహ్మ, విష్ణు, మహేష ముగ్గురు దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ దేవ వృక్షాలను తాకి మీ జీవితంలో సంపద వర్షం కురిపించండి. ఈ వీడియోను ఎలా ఉపయోగించాలి? దేవవృక్షాలు శక్తివంతమైన ఆశీర్వాదాలు. హిందూ సంస్కృతిలో చెట్లు, మొక్కలు దేవీ దేవతల స్వరూపాలుగా పూజించబడతాయి. ఈ వృక్షాలు కేవలం పర్యావరణానికి మాత్రమే కాదు, మన జీవితంలో సమస్యలను దూరం చేయడానికి, ఆరోగ్యం, సంపదను అందించడానికి కూడా ఉపయోగపడతాయి. ఈ చెట్లలో దేవతల వాసముంటుంది. వీటిని తాకడం వల్ల మీ అదృష్ట తాళాలు తెరుచుకుంటాయి. కాలసర్పదోషం, మంగళదోషం, రాహుదోషం వంటి సమస్యలు తక్షణం సమాప్తమవుతాయి. జూన్ 25 జ్యేష్ఠ అమావాస్య బుధవారం రోజున తాకాల్సిన 5 దేవ వృక్షాలు ఇవి. 1. బిల్వవృక్షం, మారేడు చెట్టు.
బిల్వవృక్షం శివపూజలో అత్యంత పవిత్రమైనది. ఈ చెట్టు మాతా పార్వతీ చెమట నుండి ఉద్భవించిందని స్కందపురాణం చెప్తోంది. బిల్వవృక్షం నవదుర్గ స్వరూపం. మూలాలలో గిరిజ, కాండంలో మాహేశ్వరి, శాఖలలో దక్షిణాయనం, ఆకులలో మాతా పార్వతి, పండ్లలో కాత్యాయని, పుష్పాలలో గౌరీ, సంపూర్ణ శరీరంలో మాతా లక్ష్మీదేవి. సమయం సంధ్యాకాలంలో. విధానం: శివదేవాలయం లేదా నవదుర్గ దేవాలయం సమీపంలో బిల్వవృక్షం కింద నీటి దీపం వెలిగించండి. మంత్రం: దర్శన బిల్వవృక్షస్య స్పర్శం పాపనాశం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే బిల్వవృక్ష దర్శనం స్పర్శ వల్ల పాపాలు నశిస్తాయి. ఒక బిల్వ ఆకు శివుడికి సమర్పిస్తే అఘోర పాపాలు నాశనమవుతాయి. ఫలితం: జూన్ 25 రోజున ఈ వృక్షాన్ని తాకి మంత్రం చెప్పి మీ మనసులో కోరిక వ్యక్తపరిచి తిరిగిరండి. దారిద్ర్యం, దుఃఖం సమాప్తమై ధనం, సుఖం, సంపద లభిస్తాయి. 2. శమివృక్షం. శమివృక్షం మాతా జగదంబ స్వరూపం. ఈ చెట్టుపై స్వయంగా మాతా జగదంబ విరాజమానంగా ఉంటారు. ఈ వృక్షం ఆరోగ్యం, సంపదను అందిస్తుంది. ఉపాయం: సమయం సంధ్యాకాలంలో. శమివృక్షం కింద ధూపం, దీపం వెలిగించండి. రోగంతో బాధపడే వ్యక్తి రోగం నుండి బయటపడాలని కొద్దిగా కుంకుమ తీసుకుని 7 సార్లు దిగదుడిచి శమివృక్షం మూలాలలో వేయండి. ఫలితం: రోగ నివారణ, ఆరోగ్యం, సమస్యల నుండి విముక్తి. శమివృక్షాన్ని తాకి మనోకాంక్ష చెప్పితే దారిద్ర్యం సమాప్తమవుతుంది. 3. పారిజాత వృక్షం. పారిజాత వృక్షం సముద్ర మంథనం నుండి ఉద్భవించింది. దీనిని భగవాన్ శ్రీకృష్ణుడు భూమిపైకి తీసుకురాచారు. ఇది మాతా లక్ష్మీ స్వరూపం. ఉపాయం: సమయం ఎప్పుడైనా సాయంత్రం ఉత్తమం. పారిజాత వృక్షం కింద నీటి దీపం వెలిగించండి. మూలాలలో కుంకుమ వేయండి. ప్రార్థన: హే పారిజాత వృక్షం, మీరు దేవీ స్వరూపం. దయచేసి మా అన్ని సమస్యలను దూరం చేయండి. మా ఇంట్లో లక్ష్మీ వాసం చేయాలి. పితృదోషం, గృహదోషం, లక్ష్మీదోషం సమాప్తం కావాలి. సంపద, సుఖవర్షం కురిపించండి. ధనాగమనం కోసం పారిజాత వృక్షం రుక్క 5 పుష్పాలను ఆరబెట్టి పసుపు వస్త్రంలో కట్టి బీరువాలో ఉంచండి. ఫలితం: ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, సంపద వర్షం కురుస్తుంది. 4. రావి చెట్టు. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో చెప్పారు, వృక్షాలలో నేను రావి చెట్టు. రావి చెట్టు వృక్షాల రాజు. శివుడు విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. ఉపాయం: సమయం ఎప్పుడైనా రాత్రి నిద్రపోకూడదు. విధానం: రావి చెట్టు కింద దీపం వెలిగించి పరిశుభ్రత ఉంచండి. ఓం నమః శివాయ 108 సార్లు జపిస్తూ ప్రదక్షిణ చేయండి. రావి చెట్టు ఆకులను శివలింగంపై సమర్పించండి. ఫలితం: పాపనాశనం, పుణ్యం, అదృష్టం జాగృతం. 5. వటవృక్షం, మర్రి చెట్టు. వటవృక్షం మహిళలకు అత్యంత ముఖ్యమైనది. ఇది శివపార్వతీల సంయుక్త ఆశీర్వాద ప్రతీకం. ఉపాయం: సమయం రోజు ఎప్పుడైనా.
వటవృక్షం కింద దీపం వెలిగించి పాలు నీరు సమర్పించండి. ఓం నమఃశివాయ జపిస్తూ ప్రదక్షిణ చేయండి. వట ఆకులను శివలింగంపై సమర్పించండి. ఫలితం: సంపద, సుఖం, ఆశీర్వాదం.
వేప చెట్టు. వేప చెట్టు ఆరోగ్యం, శుద్ధత యొక్క ప్రతీకం. దీని ఆకులు, బెరడు ఔషధ గుణాలతో నిండి ఉన్నాయి. సమయం: రోజు ఎప్పుడైనా. విధానం: వేప చెట్టు ఆకులను శివలింగంపై సమర్పించండి. వేప చెట్టు ఆకులతో నీటిలో స్నానం చెయ్యండి. పరిమితంగా ఓం నమఃశివాయ జపించండి. ఫలితం: శారీరక, మానసిక శుద్ధి, రోగ నివారణ. 6. మామిడి వృక్షం. మామిడి చెట్టు సుఖం, సంపద యొక్క ప్రతీకం. ఉపాయం: సమయం: రోజు ఎప్పుడైనా. విధానం: మామిడి చెట్టు సమీపంలో శివుణ్ణి ధ్యానం చేయండి. మామిడి ఆకులను శివలింగంపై సమర్పించండి. ఓం నమఃశివాయ జపించండి. ఫలితం: సంపద, సుఖం, ఆశీర్వాదం. ముగింపు. భక్తులారా, జూన్ 25, 2025 జ్యేష్ఠ అమావాస్య బుధవారం రోజున ఈ దేవవృక్షాలను తాకండి, పూజించండి, మంత్రాలు జపించండి. మీ జీవితంలో సంపద, సుఖం, సమృద్ధి వర్షం కురుస్తుంది. ఈ రోజున మీ అదృష్టాన్ని జాగృతం చేయండి. ఈ ఉపాయాలు మీ కష్టాలను దూరం చేసి మీ జీవితాన్ని సంవరించగలవు.